Audio Jungle.
Hello friends, welcome back to my channel. Power star Pawan Kalyan నటిస్తున్న OG సినిమా రెమ్యునరేషన్ వివరాలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. మేకర్స్ అధికారికంగా ప్రకటించకపోయినా వైరల్ అవుతున్న పోస్టర్స్ ప్రకారం పవన్ కళ్యాణ్ ఏకంగా 100 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. అలానే డైరెక్టర్ సుజిత్ ఈ సినిమాకి 6 నుంచి 8 కోట్ల వరకు ఛార్జ్ చేసినట్టు టాక్. ఇక హీరోయిన్ ప్రియాంక మోహన్ 2 కోట్లు, విలన్ రోలో కనిపించిన బాలీవుడ్ హీరో ఇమ్రాన్ 5 కోట్లు అందుకున్నట్లు సమాచారం. మొత్తంగా చూసుకుంటే ఓజీ సినిమాకు గాను వీరి రెమ్యునరేషన్స్ మాత్రమే 120 కోట్లు దాటిపోతున్నాయి. ఓవరాల్గా ఈ సినిమా మేకింగ్ బడ్జెట్ 200 కోట్ల వరకు అయినట్టు తెలుస్తుంది. అడ్వాన్స్ బుకింగ్ రూపంలోనే ఓజీ సినిమా 50 కోట్ల గ్రాస్ వసూలు చేసినట్టు తెలుస్తుంది. ఇది ఇలా ఉండగా ఈ సినిమా వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఎట్టకేలకు దసరా కానుకగా సెప్టెంబర్ 25న రిలీజ్ కానుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్, సాంగ్స్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకోవడమే కాకుండా సినిమాపై మరింత హైప్ క్రియేట్ అయింది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.